చేసింది అదేగా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. నేను నా భాగ్యం ఇంత అని చెప్పలేను, ఎందుకంటే జగన్నాథుడు దర్శనం చేసి జగన్నాథం గారి యొక్క ఆధ్వర్యంలో యాత్ర చేసి ఆ ఎండింగ్లో భోజనం అయ్యాక స్వీట్ తినాల్సిందే. అదిగో ఆ స్వీటు సింహాచల శాస్త్రి గారు. నేను రోజూ తింటాను, రోజు ఆయన గొంతు వినకుండా అసలు ఉండను. ఆయన గురించి జగన్నాథం గారు చెప్పేటప్పుడు వచ్చాను నేను, చెప్పేయాలి, మళ్ళీ ఆటంకం కాకూడదని మళ్ళీ వెళ్ళిపోయాను. ఇవాళ అంటే మనకు అన్ని రోజులు మంచి రోజులే. ప్రహ్లాదుడు చెప్పినట్లుగా దేవదేవుని చింతించు దినము దినము. నేను కూడా వారి బానే, వారి పటుత్వం వారి కటుత్వం అన్నీ వాడేస్తూ ఉంటా. దేవదేవుని చింతించు దినము దినము, మరిచిపోతే ఆ రోజే తద్దినము. మరి అనకుండా ఉంటాం మరి. సో మనం ఇలా యాత్రలు చేయడానికి కారణం పూర్వపుణ్యం. ఆ పూర్వపుణ్యం లేకపోతే చేయలేం. ఇందా చెప్పారు వారు, ఇంకోటి కూడా చెబుతూ ఉంటారు సింహాచల శాస్త్రి గారు, మీరు తల్లిదండ్రులు గుళ్ళు కట్టించకపోయినా పర్వాలేదు, కట్టించిన గుళ్ళ దగ్గర వాళ్ళు అడుక్కునేటట్టు చేయకండి అంటుంటారు. కాబట్టి మనం అదృష్టవంతులం, మంచి తల్లిదండ్రులకి మనం జన్మించడం, ఇంత దూరం రాగలగడం, రామచంద్రమూర్తి గురించి వినడం మనం చేస్తున్నాం. కానీ రామచంద్రమూర్తి వచ్చినటువంటి, సీతమ్మ ఉన్నటువంటి, హనుమంతుడు వచ్చినటువంటి ఎటువంటి లంకలో మనం ఉండి ఇలా రామకథని విని ఎన్నిసార్లు విన్నానో ఆ తర్వాత ఆయన ఏం చెప్పేస్తారో తెలిసిపోతుంది నాకు. ఎందుకంటే అన్నిసార్లు విన్నదే విన్నదే, అసలు ఏమంటారు మొహం మొత్తలు అంత రుచి కలిగి ఉంటుంది. ఆ ఆనందాన్ని ఆ సంతోషాన్ని మనం అనుభవిస్తున్నాం. నేను మీకు రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, ఇలాంటి యాత్రల్లో ఏదో చిన్న చితక ఏదైనా ఒక ఇబ్బందులో మరోటో సిబ్బంది వలన రావచ్చు, కానీ మనం వాటిని సీతాదేవి చెప్పిన మాటతోనే గుర్తుపెట్టుకోవాలి. వారు ఏమన్నారు? మనమంతా శీతలమే అన్నారు. నేనేమంటానంటే మనకి జ్ఞానం కలిగితే మనమంతా శీతలమే, మనసంతా శీతలమే.
అర్థమైందిగా? పవన్ it's going అనా? జరుగుతుందా? లేకపోతే పుల్లయ్య వారం తెలుసుగా అని వెళ్ళొచ్చానండి అంటాడు. జరుగుతుందా?
జరుగుతుంది.
అయితే ఓకే, మీరు పెట్టమా అయింది ఆల్రెడీ అనుభవం, వాడికి ఇచ్చాను, మీరు పట్టుకోమన్నారు అన్నాడు. అదనమాట. అంటే వారి మీద నా హార్డ్ కోర్ ఫ్యాన్ అంటారు కదా, అలానే సింహాచల శాస్త్రి గారికి హార్డ్ కోర్ ఫ్యాన్ అంతే. ఇంకెంతైనా మనం మాట్లాడుకోవచ్చు, సమయం తక్కువ ఉంది. సో మీరందరూ చక్కగా, అందరూ ఇందులో పెద్దవాళ్ళు ఉన్నారు ఎక్కువ మంది అయినా చాలా అంటే ఒక కుటుంబంలా. నేమండి ఎంతకీ ఒక ప్రశ్న, అందరి బస్సుల్లోకి వచ్చానా? ఎవరన్నా రాలేదా? అయ్యో అది జగన్నాథం గారి, ఇంక నేనేం చేయలేను. సర్వం జగన్నాథం. నేను చెప్పా, నన్ను వాళ్ళు గురూజీ మీది మా బస్సు మా బస్సు అంటే నేను పరతంత్రుని, వారు ఏం చెప్తే అది అన్నాను. కానీ మ్యాక్సిమం అన్ని బస్సులకు వెళ్ళాం, ఒకటి రెండేమో బహుశా. అయినా పర్వాలే, ఎందుకంటే మన యాత్ర ఇదేమి ఆఖరి యాత్ర కాదు, ఇంకా కాశీయాత్ర ఉంది, ఇంకా చాలా యాత్రలు చేయాలి. యాత్రలు చేయడం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఇంటికి వెళ్ళాక మన పాత్ర ఎలా తోముకోవాలి. ఇందాక దాకా వారు చెప్పింది అదే, నేను మీతో బస్సుల్లో చెప్పింది అదే. కాబట్టి వారు చెప్పే దాంట్లో నాకు చాలా నచ్చింది. వారితో పొద్దున కలవగానే చెప్పేశాను, కాలక్షేపోన కర్తవ్యం క్షీణమాయుర్దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. అమ్మ అందుకని మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సీరియల్ అవి మొదలెట్టకుండా సీరియస్గా జీవించండి. ఎందుకు సీరియస్ అంటే, ఎందుకు ఇంత కంఠశోష అంటే, మన రేపటికి రూపు లేదు కదండి, రేపటికి రూపు లేదు. ఈ రోజుకే నేను తోపు, అందుకే స్నాప్ మీద స్నాప్. ఇవాళ కదులుతున్నప్పుడు వేసిన దండ రేపు కదలనప్పుడు కూడా వేస్తారు. పెద్ద విషయం ఏం కాదు, పెద్ద విషయమే కాదు అది. మీరు చెబితే నవ్వుతారు. మా అమ్మతో అనేవాడిని, ఎప్పుడైనా ఇంటికి వెళ్తే ఏదైనా కంప్లైంట్లు బాక్సులు కదా, ప్రపంచంలో ప్రధానమంత్రి కంటే అమెరికా ప్రెసిడెంట్ కంటే పెద్ద పోస్ట్ ఏంటి? ఏ కాదు, అత్తగారు. మీరు భలేవాళ్ళు. అత్త పోస్ట్ వస్తే చాలు కంప్లైంట్లు, అలాగా అలాగా ఏదో చెప్తూ ఉండేది. నేను అనేవాడిని, అమ్మా నువ్వు జపం చేసుకో, లేదా రామకోట రాసుకో, లేకపోతే ఏదైనా చదువుకో, లేక తప్పకపోతే టీవీ చూసుకో, కంప్లైంట్ చేయకు. ఎందుకంటే సీతాదేవి చెప్పింది, నకశ్చిన్ అపరాధ్యతి, లోకంలో తప్పు చేయని వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి నువ్వు ఆ పని చెయ్యి, ఇదిగో అలా చూడు అని చూపించేవారు. ఏంటి నాన్న ఫోటో, నెక్స్ట్ నీదే.
జోక్ కాదు, నేను చెప్పడం అది జరిగి 8 ఏళ్ళు అయిపోయింది. ఫోటో పక్కన ఫోటో వచ్చింది. కాబట్టి మన ఫోటో ముందు LATE వస్తుంది. నీ ప్రయత్నం ఏం అక్కర్లేదు, కానీ నీ ప్రయత్నంతో నువ్వు చేయాల్సింది GREAT. అది లేట్ అయ్యే లోపల గ్రేట్ అవ్వాలి, ప్లేటు కాదు. ప్లేట్ వదిలినా పర్లేదు. కాబట్టి మీరు ఇంటికి వెళ్ళాక కూడా ఇదే క్యారీ చేయండి, ఈ జోష్ని క్యారీ చేయండి, ఈ సంతోషాన్ని క్యారీ చేయండి, ఈ ఆనందాన్ని క్యారీ చేయండి. మీరు చెబితే నా బాల్యం అంటే అసలు హరికథ మీద ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చిందంటే, మన నాన్నగారు అప్పుడు రేడియో ఒకటే కదండి, ఈ ఒక్క మొక్క చెప్పి ముగిస్తాను. రేడియో పెట్టినప్పుడు హరికథ అంతా మనకి ఎక్కేది కాదు, అదంతా ఎక్కేది కాదు. కానీ లాస్ట్లో నాన్న సౌండ్ పెట్టవా అనేవాడు. ఎందుకు చెప్పు? పవమాన సుతుడు భట్టు పాదార విందములకు, అది అలా పట్టుకుందండి ఆ రుచికి. నేను ఇప్పుడు వారు చెబుతూ ఉంటే ప్రత్యక్షం రోజు అనుభవిస్తూ ఉంటాం, కానీ అలా నా మనసంతా బాల్యంలోకి వెళ్ళిపోయి ఆ సంతోషాన్ని ఆనందాన్ని అది అనుభవించాను. రోజు అనుభవిస్తాను, కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా అనుభవించాను. నేనేమంటా అంటే నందతి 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 నిత్యం, ఇలా ఆనందించండి. ఏదో తక్కువైందనో ఎవరో ఏదో అన్నారనో దీన్ని ఎన్ని ఏం చేస్తే ఏంటండి ఇది ఉంటుందా? రాలిపోయే జుట్టా నీకు రంగులెందుకే, తప్పాడేనా? ఏ కరెక్టేగా? ఓహో ఇంకోలా పాడాలా? సరే సరే, నిజం పాడేశాను కదా. అయినా సరే సింహాచల శాస్త్రి గారు, ధనంజయ్ గారు, మన జగన్నాథం గారు, మన ప్రతాప్ గారు, మన పవన్ అందరూ ఆనందిస్తారని సరదాగా చెప్తున్నాను. ఒక ఆయన ఇంటికి యముడు వచ్చాడు. రాముడెవరు? కోదండపాణి. యముడెవరు? కోతీసేయి దండపాణి. అర్థమైందా? సో ఎవరు కావాలో మనం డిసైడ్ చేసుకోవచ్చు, దండపాణి కావాలో కోదండపాణి కావాలో. సరే యముడు వస్తే వీడు అడిగాడు, ఏమిటి చెప్ప పెట్టకుండా వచ్చావు అన్నాడు. ఇప్పుడు అప్డేటెడ్ కాదు అంటే ఆయన అన్నాడు, వేదవా నేను 3 మెసేజ్లు పెట్టా అన్నాడు. ఎక్కడ సార్? ఎక్కడ? వాట్సప్, ఫేస్బుక్, ఎక్కడ అన్నాడు. లేదురా సెల్లో పెట్టలే, నేను మెసేజ్లు తలలో పెట్టాను. అర్థం కాలేదు సార్ అన్నాడు. ఇప్పుడు నువ్వు పుట్టినప్పుడు పెరిగినప్పుడు నీ జుట్టు ఏ రంగులో ఉండేది? బ్లాక్. ఇప్పుడు తెలుపు. తెలుపు అంటే అర్థం ఏంటి? త్వరలోనే మలుపు, నీ కొత్త పిలుపు. ఇది కదా అర్థం చేసుకోవాలి. నువ్వు చేసుకోలే. నువ్వేం చేసావు? టైం అయిపోతుందని గాడ్ నమ్మడం మానేసి గోద్రెజ్ నమ్మావు. గోద్రెజ్ ఏం చేస్తాడు? దస్కా ధమాకా. వాళ్ళ జనాలు దీవా నువ్వు, నవ్వులు దీవా నువ్వు.
కెమెరామ్యాన్ పవన్తో Radha Manohar Das శ్రీలంక. నువ్వు జుట్టుకు రంగేశావు, నేనేం చేశా, ఇంకొక మెసేజ్ పెట్టాను. ఏమిటా మెసేజు? పళ్ళు రాలగొట్టా. పళ్ళు రాలగొడితే పొద్దున్న ఎవరో పళ్ళు చాలా ఇబ్బందిగా ఉందండి, ముట్టుకుంటే నొప్పి లేదు, మామూలుగా నొప్పి ఉందండి. ఎవరు బాధ వాలి చెప్పారుగా, చెప్పులోని జోరే, చెవిలోని జోరేగా చెప్పులో రాయి, అలాగా ఆ నొప్పి. పళ్ళు రాలిపోతే వీడు ఏం చేశాడు, వీడు మెంటలు ఈ వెంట పార్థ డెంటలు అక్కడికి వెళ్ళి పళ్ళు సరి చేసుకుని మన ముందుకు వచ్చి ఈ అని సకిలించాడు. రెండు ఐడియా, రెండు. మూడోది ఏమిటంటే వీడికి ఇది లూజు చేశాడు, ఈ చర్మం లూజ్ చేస్తే వీడు ఫారిన్కి వెళ్ళి, అంటే కొవ్వు ఎక్కువై, సారీ డబ్బు ఎక్కువై, కొవ్వు ఎక్కువై వాడు వేరే దేశానికి వెళ్ళి దీన్ని అదే టైట్ చేయించుకుని మన ముందుకు వచ్చో పాట పాడాడు. ఏంటి? ఇది నేనే, ఇది నేనే, ఇది గానే, ఇది గానే. నువ్వు ఎన్ని రంగులు వేసినా ఎన్ని హంగులు చేసినా చివరికి ఇది బొమ్మల మీద పడుకోబెట్టి రంగులు వేసుకుని తీసుకుపోతాను. అర్థమైంది? అది వారికి అర్థమైంది, మీకు అర్థమైంది, అర్థమైందా? అర్థమైందా? కాబట్టి మనం అందరము దీనికి సంబంధించిన దేనికి ఎక్కువ రియాక్ట్ అయిపోకండి. పిల్లలతో చెప్తాను, ఎవరినన్నా పిల్లోని పిలిచి ఒరే నెక్స్ట్ ఎలక్షన్లో నువ్వే ఎమ్మెల్యే, లేదా 5వ తరగతి పిల్లోడితో అవుతాడు వాడు, 5 ఏళ్ళకు కూడా అవడగా అంటే అబద్ధం కదా. వాడు అంటే thanks అండి అనకూడదు. ఎందుకని? అది కిడ్డింగ్, వాడు కిడ్డు, వాడికి లేదు హెడ్, అవునా? అది అబద్ధం. అలాగే ఎవడో వాడిని అడ్డగాడిద అంటే హట్ అయిపోతాడు. ఎమ్మెల్యే అంటే సంతోషపడిపోయి అడ్డగాడిదంటే హట్ అయిపోయావు అంటే నువ్వు రెండూ యాక్సెప్ట్ చేసావు, రెండూ అబద్ధమే. అందుకని ఏది తీసుకోవాలో అది తీసుకోవాలి. వాడు ఇచ్చినవన్నీ తీసేసుకుంటే ఎలాగండి? అవునా? కాబట్టి అవమానాన్ని, ఏదైనా అపరాధాన్ని సీతాదేవిలాగా నకశ్చిన్న అపరాధిని ప్రతిదాన్ని హృదయంలోకి తీసుకోకండి. హృదయంలో ఎవరున్నారు? ఇందాక చెప్పారుగా, చిల్లు సంచిలో భగవంతుడనే బంగారం. కాబట్టి ఆయన్ని క్యారీ చేయండి. ఎవరైనా మీకు నచ్చకపోతే ఇగ్నోర్ చేయండి. నా భాషలో చెప్తే, if something is wrong with someone, you cannot, I cannot relate. Immediately delete, without late I close my gate, that is their fate.
నాకు పవన్ గారు నచ్చకపోతే పవన్కే చెప్తా, నాకు సుబ్రహ్మణ్యం నచ్చకపోతే సుబ్రహ్మణ్యానికే చెప్తాను. అది మానేసి ఒరే చూసారా, ఏమండి చూసారా అండి ఈవిడ, ఎందుకు ఆవిడకే చెప్పు, ఈవిడ వెళ్ళి ఆవిడకి చెప్పుద్ది, అయిపోయా నీ పని, ఇద్దరు శత్రువులు వస్తారు నీకు ఎందుకు. అందుకని ఇదిగో నా భాషలో చెప్తున్నాను, ప్రపంచంలో ఎవరితోనూ వైరు వద్దు, వైరం వద్దు. ఏం చెప్పాను? వైరు వద్దు, వైరం వద్దు. లోపల ఆయన ఒక్కనే పెట్టుకోండి. మీరు శివ అంటారా, రామ అంటారా, గోవింద అంటారా. ఇక లాస్ట్ పాయింట్, నేను మీకు కొన్ని పేపర్లు ఇద్దామని తెచ్చాను, అందరికి సరిపోబోతు కొందరికి ఇచ్చాను. అది మనం ఇంటికి వెళ్ళిన తర్వాత మన జీవితాలన్నీ మనం గడిపేస్తాం, కానీ వచ్చే తరం గురించి ఆలోచించండి. మన ఇళ్ళ దగ్గరికి వచ్చి మన కుటుంబాలని, మన దేవాలయాల్ని నాశనం చేస్తూ, మన ధర్మాన్ని నాశనం చేస్తూ, మన ప్రపంచంలో వాళ్ళ మతం మాత్రమే ఉండాలనేటువంటి పాషండ మతాలు మన ధర్మాన్ని టార్గెట్ చేసింది. ఒరే పిలక అంటాడు, బొట్టు పెడితే అవమానిస్తారు. ఎంత దారుణం అండి. నాకు కామెంట్లు పెడుతుంటారు, గుండునా పిలకనా ఇలాంటివి ఇంకా చాలా చాలా మీరు వినలేని. వాడు ఏదన్నా పెద్ద పెద్ద తిట్లు పెడితే నేను వాడికి రిప్లై ఇస్తా, మీ నాన్నగారి పేరు చెప్పావు సరే, నెక్స్ట్ మీ అమ్మ పేరు చెప్పండి. వాడు అది మళ్ళీ ఇంకో తిట్టు తిడతాడు, సరే మీ అమ్మగారి పేరు నీ పేరు చెప్పండి అంటే వాడు దిగజారిన వాళ్ళు కదా, అదేదో చెప్తారు కదా, వాళ్ళు ఎక్కడికో తీసుకెళ్దాం, వాళ్ళు రారు, అక్కడే ఉంటారు. అందుకే వాళ్ళు గొర్రెలు అంటారు. అందుకే పాట పాడుతుంటారు మండిపోయి, గొర్రె మెదడంతే గొర్రె బతుకంతే, మెదడున్న వారెవరు గొర్రె కారంతే. కాబట్టి కాబట్టి అనుభూతిగా కాబట్టి కాబట్టి మనం సింహ సదృశమైనటువంటి హృదయంతో జీవించాలి. ఇందా చెప్పారా, మా ఇంట్లో అన్ని శార్దూలాలే మార్జాలాలు లేవన్నారు. కాబట్టి అటువంటి మేరు నగధీరుడైనటువంటి రాముడు పుట్టినటువంటి నేలలో పుట్టిన వాళ్ళం, సీతమ్మకి దయని పొందడానికి అర్హులైన వాళ్ళం. కాబట్టి మీరు పొంది ఆ సంతోషాన్ని, ఆనందాన్ని, ఆ అద్భుతాన్ని మీరు అనుభవిస్తూ ఇతరులకు కూడా, అంటే అట్లీస్ట్ ఇంట్లో వాళ్ళకి. దానికి ఒక్క సొల్యూషన్ ఏమిటంటే, మీరు వారం రోజుల్లో 6 రోజులు ఎలా అయినా గడపండి, శనివారం మాత్రం ఒక్క గంట 6 to 7, 7 to 8 ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, ఇద్దరుంటే ఇద్దరు కూర్చుని ఆ గంట సేపు ఒక సంవత్సరం అంతా ఒక్కొక్క పేజీయో, 2 పేజీలో, 3 పేజీలో, 4 పేరాలో రామాయణం అంతా చదవండి.
ఒక సంవత్సరం యాత్రకి వెళ్ళి వచ్చాం కదా, రామాయణ యాత్ర కదా, లంక యాత్ర కదా. అందుకని మీరు ఒక్క సంవత్సరం అలా చదవండి. మీరు వచ్చిన దానికి ఎంత లాభాన్ని మీరు పొందారో మీకు తెలుస్తుంది. అలాగే పిల్లలకు కూడా నేర్పించండి, వాళ్ళని కూర్చోబెట్టండి ఓ అరగంట. 24 గంటలు సెల్లు, బాత్రూంలో సెల్లు, ఇంట్లో సెల్లు, బండి మీద సెల్లు, రైల్లో సెల్లు, విమానంలో cell. Finally this fellow get hell, Yama ring the bell. అందుకని సెల్ ఉండడం తప్పు కాదండి, వాడటం తప్పు కాదు, దేనికి వాడాలో దానికి వాడాలి. అందుకని మీ బుర్ర వాడండి, మీ బుద్ధి వాడండి, మీ ధనాన్ని వాడండి, మీ సెల్ వాడండి, మీ సమయాన్ని వాడండి. శరీరం వదిలేటప్పుడు చాలా సంతోషంగా ఆనందంగా వస్తానండి అని చెప్పి వెళ్ళిపోతాం కదా, అలా వెళ్ళిపోవాలి. మంచి భక్తుడైన వాడికి గోరుపోతే హే భగవాన్ నా గోరు తీసావా అని బాధపడ్డావు. యాక్చువల్గా నువ్వు ఎంతో దయామయుడివి, వేరు తీయాలి, గోరుతో వదిలేసావా, thank you my lord అన్నారు అంటాడు. ఇంకా అవలే. వేరు పోతే స్వామి యాక్చువల్గా చెయ్యి తీయాలి, నువ్వు ఎంత గొప్పోడువో వేలుతో వదిలేసావంటాడు. అదే చెయ్యి తీసేస్తే స్వామి యాక్చువల్గా తల తీయాలి, చేతితో వదిలేసావంటాడు. అదే తల పోతే వచ్చేస్తున్నా రెడీ ఉండండి. వాడు భక్తుడు కంప్లైంట్ చేసి చిన్న సమస్య రాగానే తుకారాంలో సాంగ్ వికారంగా పాడేయకూడదు. ఉన్నావా ఎప్పుడైనా అన్నీ బాగున్నప్పుడు తిన్నావా అని అడిగావా? అందుకని కంప్లైంటే చేయకండి భగవంతుడి మీద కానీ ఇంకెవరి మీద కానీ. అందుకని ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలకి ఈ ఆనందం యొక్క ఆ బిందువులు పంచిపెట్టండి. ఈ ఆనందాన్ని మనకి ఇచ్చినటువంటి అంటే ఉట్టినే ఇచ్చారని కాదు, ఎవరి ఖర్చులు వాళ్ళవైనప్పటికీ మనస్సుతో శరీరంతో ఆ కష్టాన్ని తీసుకుని మనందరికీ ఈ అద్భుతమైనటువంటి ఈ యాత్రని చక్కగా ఆర్గనైజ్ చేసి, మరి ఇప్పుడు నేను రాములు వారు హనుమంతుడికి ఏమన్నారు, ఏం చెప్పారు? కాదు, ఎంఎస్ రామారావు గారి దాంట్లో ఏముంటుంది అది? సోదర భరత సమానాయని శ్రీరాముడు ఎన్నికగొన్న హనుమ. ఇది హనుమంతుడు చాలా ప్రఖ్యాతి పొంది ఆయన వీరత్వం చూపించినటువంటి నేల కదా. మన అదృష్టం ఏంటంటే హనుమంతుడిలాగా రామనామాన్ని అందరికీ ఇస్తున్నటువంటి, దాన్ని అందరితో చేయిస్తున్నటువంటి సింహాచల శాస్త్రి గారు, ఆయన పక్కనే మృదంగాన్ని వాయిస్తూ హనుమంతుడి వేషం వేయడానికి పాపం అన్నీ తెచ్చుకుందాం అనుకున్నారు, బరువుకు భయపడి తేలేదు. మరో రూపంతో మనకి హనుమంతుడిని ఇక్కడ దర్శింపజేయగలిగేటువంటి అప్ప పేరు న్యాయమే. అమ్మ, ఇది ఇంకా దుర్మార్గం. వారి పేరు హనుమంతరావు, వారి వేషం వేస్తే హనుమంతుడు. మన కార్యక్రమానికి వీరు హనుమంతుడు కదా, అణువులాగా వామనులాగా ఉంటారు. కానీ త్రివిక్రముడు కాకపోతే ఇంత కార్యక్రమం చేయగలరా? కాబట్టి మనం అందరం సంతోషంగా ఉందాం, ఆనందంగా ఉందాం, ఆధ్యాత్మికంగా ఎదుగుదాం. ఆనందంగా ఒక్క మంత్రం చెప్పి నేను ముగిస్తాను. నాన్న, మనం ఈ కార్యక్రమాలు ఇంత బాగా చేసుకున్నాం. ఇందులో ప్రత్యక్ష పరోక్షగా చాలామంది ఉన్నారు. ఇందాక మనం ప్రశాంత్ గురించి చెప్పేసుకున్నాం. టైం టు టైం అప్పుడప్పుడు ఏదన్నా లోట్లు ఉన్నప్పటికీ కూడా మన కార్యక్రమం సజావుగా సాగింది అంటే దీన్నంతా బాగా నడపడానికి మేధస్సుని, సమయాన్ని, బుద్ధిని, శరీరం శక్తిని అన్నింటినీ వాడి దీన్ని నడిపినటువంటి ట్రావెల్స్ మన శ్రీదేవి గారు, వాళ్ళ సోదరుడు శ్రీనివాస్ గారు, వారి వెనకాల ఉన్న లారెన్స్ గారు, మనందరికీ ఇంత చక్కగా అన్ని ఏర్పాట్లు జరిగినాయి. ఏదన్నా చిన్న చితక ఏమని వచ్చినా ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడి నుంచి ఏం మర్చిపోయినా నకశ్చిన్న అపరాధ్యతి అంటే లోకంలో తప్పు చేయని వాళ్ళు ఎవరు ఉండరు, దోషం లేని వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి సీతాదేవిలాగా అమ్మ మనస్సుతో, మనం పెద్ద మనస్సుతో అందరినీ గుర్తుపెట్టుకుని ఆనందంగా సీతారామచంద్రమూర్తి యొక్క ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఒక్క మంత్రం చెప్తాను, ఇది చెప్పగానే మీకు నవ్వు వస్తుంది, తర్వాత లవ్ వస్తుంది స్వామివారి మీద. నేను చెప్పండి, నారాయణ నారాయణ
నారాయణ
నారాయణ నారాయణ అనుకోరాదా,
నారాయణ నారాయణ అనుకోరాదా,
నాలికే చేదా,
నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా.
ఓపికే లేదా, ఒంటికే బరువా, ఇప్పుడు చప్పట్లు కొడుతూ చెప్పండి, కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము లేదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము రాదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవింద్ అంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు.
గోవింద గోవింద
గోవింద గోవింద
వెంకటరమణ గోవింద,
వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద
గోవింద గోవింద.
సంకటహరణ గోవింద.
సంకటహరణ గోవింద.
ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా?
గోవిందుడు కావాలి.
అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా?
అచ్యుతుడు కావాలి.
రాముడు కావాలా, రోగం కావాలా?
రాముడే కావాలి.
నారాయణ కావాలా, నరకం కావాలా?
నారాయణుడే కావాలి.
కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా, పాండురంగ వరద గోవిందా, ఆంజనేయ వరద గోవిందా, విభీషణ వరద గోవిందా.
గోవింద.
జై శ్రీరామ్, జై జగన్నాథ్, ఎందుకంటే ఈ జగన్నాథం గారికి జై, భగవంతుడికి జై.
జై శ్రీరామ్. జై జగన్నాథ్.
ఎందుకంటే ఇదిగో ఇది పూరి జగన్నాథ స్వామి గుళ్ళో స్వామివారి క్రతువుల్లో లోపల వాడేటువంటి స్టిక్స్. నా బ్యాగ్ ఎందుకు అంత పొడుగ్గా ఉందంటే పాత బ్యాగ్ ఇచ్చేసి వీటి కోసం కొత్తది కొన్నాను. ఇది మన అదృష్టం. ఇక్కడ పెద్దలు ఉన్నారు, మనం వారి యొక్క మాటలే విన్నాం. చక్కగా సింహాచల శాస్త్రి గారి చేతుల మీద అందరు, నేనైతే గట్టి కొడతాను. అందుకని వారి చేత అమ్మ శ్రీదేవి గారు మీరు ముందు వచ్చారు, మీరే తినాలి దెబ్బలు.
వైర్ తీసేసుకోండి. వైర్ తీసుకోండి దగ్గర.
శ్రీనివాస్ గారు కూడా బయటికి లేరు, మైక్తో మళ్ళీ దెబ్బలు కొట్టా అని వెళ్ళిపోయారు. అది రైట్. నాన్న అందరూ చక్కగా దెబ్బలు తినేసి, జగన్నాథుడి బ్లెస్సింగ్స్ పొందేసి పెద్దల ఆశీర్వచనం తీసుకుని ఆనందంగా మళ్ళీ మళ్ళీ మనం కలుద్దాం. జై శ్రీరామ్. శ్రీలంక యాత్రకి సీతారామచంద్రమూర్తి భగవాన్ కి శ్రీ శాంకరీ మాయ కి శ్రీ లక్ష్మీ నరసింహదేవ్ భగవాన్ కి పవన సుత వీర హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మా అందరి తరఫున కూడా జగన్నాథ శాస్త్రి గారితో.